నమస్తే, welcome to our channel. నేను anchor usha. సో ప్రస్తుతానికైతే నేను ప్రసన్న ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్లో ఉన్నాను. మీ అందరికీ తెలిసిందే, జూలై థర్టీన్త్ ఒక వర్క్షాప్ అయితే నిర్వహించబోతున్నారు. స్ట్రైట్ కట్ డ్రెస్ ఏదైతే ఉంటూ ఉంటుందో క్రాస్ కట్ బ్లౌజ్తో పాటు ఒక డ్రెస్ని కూడా నేర్పిస్తున్నామని చెప్పారనమాట ఈ వర్క్షాప్లో. ఫస్ట్ డ్రెస్కి సంబంధించి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది మనం చూద్దాం. హలో ప్రసన్న గారు, క్రాస్ కట్ బ్లౌజ్తో పాటు డ్రెస్ కని కూడా మీరు చెప్పారు కాబట్టి డ్రెస్ మెజర్మెంట్స్ అసలు ఎలా- ఎలా తీసుకోవాలి?
హలో అండి. డెఫినెట్గా ఈ క్రా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి స్ట్రైట్ కట్ ఏ బాడీ షేప్కి సెట్ అవుతుంది.
మ్మ్.
ఇంతకుముందు మనం చాలా వీడియోస్ చేసాం కదా, ఏ షేప్ వాళ్ళకి ఏది బాగుంటుంది అని.
అవును.
అవర్ గ్లాస్ వాళ్ళకి చాలా అందంగా ఉంటుంది, పియర్ షేప్ వాళ్ళకి చాలా అందంగా ఉంటుంది ఈ స్ట్రైట్ కట్.
ఎస్,
ఎందుకంటే బాడీ షేప్ అనేది మనకు అందంగా కనిపిస్తుంది. దాంతోపాటు మనం ఎలా డిజైన్ చేసుకుంటాము అనేది చాలా ఇంపార్టెంట్.
అవును,
ఇప్పుడు ఫస్ట్ దీనికి సంబంధించిన మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి ఇప్పుడు చూద్దాం.
చూద్దాం.
ఇప్పుడు షోల్డర్ భాగం నుంచి అంటే ఈ టేప్ మెజర్మెంట్స్ తోటి ఇంచెస్ టేప్ నుంచి మనం ఈ చెస్ట్ పై నుంచి మనకి లెంత్ ఎంత కావాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
చాలామంది చాలా ఎక్కువ లెంత్ పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది షార్ట్ పెట్టుకుంటూ ఉంటారు. అంటే మనం లెంత్ పెట్టుకున్నప్పుడు మనం పొడుగ్గా కనిపిస్తూ ఉంటాం. చాలా హైట్ ఉండే వాళ్ళు కొంచెం షార్ట్గా పెట్టుకుంటే వాళ్ళు సమానంగా కనిపిస్తూ ఉంటారు.
ఓకే.
అంటే ఈ డ్రెస్ వేసుకునేటప్పుడు కూడా మెజర్మెంట్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అన్ ఎస్ అవును, డెఫినెట్గా.
హైట్ని బట్టి మనం తీసుకునే పొడవు మారుతూ ఉంటుంది.
ఈ షోల్డర్ నుంచి ఇక్కడ అంటే మ్యాక్సిమం మనకి forty two okay, length అనేది ఫార్టీ టూ రావాలి, ప్లస్ ఒక వన్ ఇంచ్ మనం మార్జిన్ కోసం, అంటే స్టిచ్చింగ్ కోసం అని నేను ఎవ్రీ టైం చెప్తూ ఉన్నాను కదా.
Okay, length two. ఓకే. అవును.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి అప్పర్ చెస్ట్, అంటే ఈ ఫ్రంట్ భాగం మనం ఎలా మెజర్ చేస్తాము అని చూపిస్తున్నాము ఇప్పుడు.
ఓకే.
Thirty four and half.
Okay.
Next వచ్చేసి chest thirty four and half, waist part twenty eight. Next hip, అంటే మన సీట్ పైనుంచి మనం తీసుకోవాలి అనమాట, Thirty five inches.
తీసుకోవాలి. ఓకే.
ఇంకా కింద మనము ఎంత లెంత్ కావాలి అంటే మనం ఒక డ్రెస్ వేసుకున్నప్పుడు దాని లెంత్ ఎంత ఉండాలి అనేది మనం మెజర్ చేసుకోవాలి. అంటే కాళ్ళు మొత్తం కవర్ అయిపోవాలా, లేకపోతే ఏ షేప్లో ఉండాలా, ఏ లైన్ ఉండాలా, లేకపోతే స్ట్రైట్ కట్ ఉండాలా, ఇది అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
కింద లైన్ని బట్టి మనకి అర్థమైపోతుంది. కింద అంటే మనకి ఒక eleven inches eleven and half ఉంటే స్ట్రైట్ కట్ మనం తీసుకోవచ్చు.
Okay. Okay.
First మనం ఫ్రంట్లో మనం ఏమేమి కవర్ చేసాము?
Length, upper chest, chest, lower waist, hip.
Okay, front neck seven inches, ఇవి కంప్లీట్గా ఫ్రంట్లో మనకు కావాల్సిన మెజర్మెంట్స్.
Okay, measurements straight cut డ్రెస్కి.
ఇప్పుడు బ్యాక్ వెళ్దాం, స్ట్రైట్ కట్ డ్రెస్కి బ్యాక్ వెళ్దాం.
ఓకే,
బ్యాక్లో కూడా సేమ్ షోల్డర్, అంటే మనం డ్రెస్కి తీస్తాం కదా అలాగే సేమ్ యాజ్ టీజ్గా ఈ ఈ పార్ట్ నుంచి ఈ పార్ట్ వరకు fifteen inches. Back neck already మనం ఎంత కావాలి లెంత్ అనేది తీసేసుకున్నాం కాబట్టి లెంత్ మళ్ళీ అవసరం లేదు.
అక్కర్లేదు. ఓకే,
సెవెన్ అండ్ హాఫ్. ఫ్రంట్లో మనకి కట్ రావాలి కదా, అంటే సైడ్లో కట్ వస్తుంది, మనం ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది ఆ కట్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కొంతమందికి నడుస్తున్నప్పుడు సీట్ మొత్తం కవర్ అయిపోవాలి, టైట్గా కనిపించకూడదు అన్నప్పుడు మనము ఈ హిప్ భాగం నుంచి కొంచెం వన్ ఇంచ్ కిందకి తీసుకోవాలి.
ఓకే
లేదు పర్ఫెక్ట్గా ఉంది అన్నప్పుడు ఈ హిప్ మీదే కరెక్ట్గా తీసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి నైన్టీన్ ట్వంటీ మ్యాక్సిమం వస్తుందన్నమాట లెంత్ అనేది, ఇక్కడ నుంచి నైన్టీన్ ఇంచెస్, లేదు అంటే ట్వంటీ ఇంచెస్ మ్యాక్సిమం.
ఓకే ఓకే,
ఇలా దీనికి అంటే ఒక కుర్తీకి సంబంధించిన మెజర్మెంట్స్ ఇలా ఉన్నాయి. నెక్స్ట్ మన పేపర్ డ్రాఫ్టింగ్లో ఎలా డ్రాఫ్ట్ చేసుకుంటాము అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
చూద్దాం డెఫినెట్గా మ్యామ్. సో ఎవరైతే ఈ జూలై థర్టీన్త్ వర్క్షాప్లో అటెండ్ అవుతారో, ఇక్కడ ఏ విధంగా అయితే నోట్స్ నేను ప్రిపేర్ చేస్తున్నానో డైలీ ఇలాగే ప్రిపరేషన్ ఉంటూ ఉంటుంది. బట్ నేను రెగ్యులర్గా వన్ మంత్ నుంచి ట్రావెల్ అవుతున్నాను కాబట్టి నేను ఈజీగా రాసిస్తున్నాను. బట్ చాలామందికి మాకు ఇది తెలియదు అని చెప్తూ ఉంటుంటారు. మీరు కనుక ఇక్కడికి వస్తే ఒక టూ అవర్స్ కంప్లీట్గా మీకు మెజర్మెంట్స్కి సంబంధించే క్లాస్ ఉంటుంది. అంటే ఎలా తీసుకోవాలి, టేప్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడ స్టార్ట్ చేసి ఎక్కడ ఎండ్ చేయాలి, దేని నుంచి కొలత సరైనదని మనం భావిస్తామన్నది చాలా మైన్యూట్ లెవెల్లో డీటెయిలింగ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంటూ ఉంటుంది. అండ్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ కూడా నేర్పిస్తున్నారు ఇదే వర్క్షాప్లో. సో ఎవరైనా అటెండ్ అవ్వాలి అనుకుంటే ఎంతో టైం లేదు కాబట్టి లాస్ట్ మినిట్లో కాకుండా ముందు నుంచి మీరు ఎన్రోల్ అవ్వాలనుకుంటే డెఫినెట్గా కాల్ చేయొచ్చు లేదా మెసేజ్ చేయొచ్చు. Thank you.